అంటే ఈ మధ్య కాలంలో కథ అవసరం లేదు, కంటెంట్, సో ఆడియన్స్ దగ్గరికి చేరిస్తే, ఎంటర్టైన్ చేస్తే చాలు అనే సినిమాలు కూడా వస్తున్నాయి. సో కథ అవసరం లేదు, చాలా ఎంటర్టైన్ చేస్తే చాలు అంటున్నారు. సో మీ సినిమాలో ఎంటర్టైన్మెంట్ కేవలం ఉంటుందా, లేదంటే దాని బేస్డ్లో ఒక మంచి కథ ఏమన్నా రాసుకున్న సందర్భం ఏమైనా ఉందా?
సార్, కథే ఎంటర్టైనింగ్గా ఉంటుంది సార్. సో కథే ఎంటర్టైన్ చేస్తుంది యాక్చువల్లీ. ఆ కథలోని పాత్రలు, వాటి బిహేవియర్ టెండెన్సీస్, వాళ్ళ అలవాట్లు, బైర్లంక అనే ఊర్లో ఏ చుట్టుపక్క ప్రపంచానికి పట్టింపు లేకుండా ఒక కంచేసుకుని ఒక ఊర్లో ఉండేవాళ్ళు, వాళ్ళ ఊరికి ఈ పట్నం అబ్బాయి వెళ్తే వాడి బతికేంటి, వాడి టార్చర్ ఏంటి వాళ్ళందరితో, అండ్ వాళ్ళ కాస్ట్యూమ్స్, వాళ్ళ గెటప్లు, కత్తులు చూశారు కదా సార్. సో డెఫినెట్లీ కొంచెం ఎంటర్టైనింగ్ ఉన్న కథ అనమాట. కథలోనే ఆ ఎంటర్టైన్మెంట్ ఉంది.
మేస్త్రి అనేది వాడారు. మరి ఈ మధ్యకాలంలో చాలా మేస్త్రి మేస్త్రి అనేది బాగా పాపులర్ అయింది, అందుకే వాడారా ఏంటి అసలు మేస్త్రి?
లేదు లేదు సార్, అలా ఏం లేదు. అంటే నేను సివిల్ ఇంజనీర్ సార్, సినిమాలో సివిల్ ఇంజనీర్ని. వాళ్ళ ఊరికి వెళ్ళి, ఆ ఊర్లో వాళ్ళు ఎవరు చదువుకోలేదు కదా, వాళ్ళకి మేస్త్రి అని పిలుస్తాం మేము. అంటే అరే నేను ఇంజనీర్ రా అని, పర్లేదు మేము మేస్త్రి అని పిలుచుకుంటాం. So that is the context sir ఇది.